Hello viewers, welcome to Hit T V. నేను నరేష్. ఇండియాలో చాలామంది ఫ్రెషర్స్కి ఎందుకు జాబ్ దొరకట్లేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. మనతో పాటు బిజినెస్ కోచ్ అలాగే expert in stock market Poornachandra Reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
Hi Naresh.
Sir, ముఖ్యంగా చాలా వరకు ఫ్రెషర్స్కి జాబ్ రావట్లేదు అనేది చాలామందికి ఉన్నటువంటి సందేహం. జాబ్ రావట్లేదా లేకపోతే ఫ్రెషర్స్ చాలా వరకు జాబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేక వాళ్ళు బిజినెస్ చేయాలనుకుంటున్నారా? ఏం చెప్తారు?
Very interesting question.
ఉమ్.
<laughs> So basically ఏంటంటే they want to do job, but ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా అంటే బిజినెస్ కూడా చేయాలి, ఇంకా నాకు అంత ఒకరి కింద ఏం వర్క్ చేస్తాం.
um. ఉమ్. ఒకరి కింద ఏం వర్క్ చేస్తాం
ఈ జెన్జీ అంటే టూ థౌజండ్ తర్వాత పుట్టిన వాళ్ళకి ఆ మైండ్ సెట్ ఉంది, వేరే నేను బిజినెస్ బిజినెస్ అనేది నాకు కావాల్సింది, ఈ జాబ్ అంతా మన వాళ్ళు కాదని.
ఉంది. ఉమ్. So
But coming to the main question, ఎందుకు ఫ్రెషర్స్కి జాబ్ వస్తలేదు అంటే there are multiple reasons అండి. So first reason being is lack of practical skills and real time knowledge.
okay
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జాబ్ కోసం అప్లై చేశారు, Java full stack developer fresher అనే జాబ్ రోల్ కోసం మీరు అప్లై చేశారు. అప్లై చేసినప్పుడు ఇక్కడ మెయిన్గా స్టూడెంట్స్ ఏం తప్పు చేస్తారంటే ఆ టెక్నికల్ రౌండ్ అని ఒక రౌండ్ ఉంటుంది. Any company they take the technical round.
right
ఆ టెక్నికల్ రౌండ్ అయ్యేటప్పుడు they have to write a code and show, execute చేసి చూపించాలి. వీళ్ళకి కాలేజ్ టైంలో ఏదో క్లాస్ చెప్పినప్పుడు నోట్స్ రాసుకున్నాం, ఎగ్జామ్ రాశారు, అక్కడ వరకు అయిపోతుంది, అది సరిపోతుంది అన్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది.
ఓకే
అలా కాకుండా they have to understand that whenever you are applying for any job అక్కడ hundred percent technical question and technical round ఉంటుంది, నో మ్యాటర్ which. మీరు నాన్ IT తీసుకుంటే ఈవెన్ డిజిటల్ మార్కెటింగ్ కానీ ఎస్ఏపి కానీ లేదంటే any no matter anything hundred percent technical round అనేది ఉంటుంది. ఆ టెక్నికల్ రౌండ్ క్లియర్ అవ్వాలంటే you should know practical knowledge. So ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ మీరు ఎలా గెయిన్ చేస్తారు? Either you have to take an internship and learn real time before you apply for the main job, లేదా ఏదైనా ప్రాజెక్ట్స్ తీసుకోండి. ఓకే, చిన్న ప్రాజెక్ట్స్ ఉంటాయి, చిన్న చిన్న ప్రాజెక్ట్స్, ఆ ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేయండి. లేదా కొన్ని సిమ్యులేటర్స్ ఉంటాయి, అంటే మనకి ఆన్లైన్ సిమ్యులేటర్స్ ఉంటాయి. ఆ సిమ్యులేటర్స్లో మీరు ఎన్రోల్ అయ్యి you can basically do all short term real time projects as.
okay
అలా రియల్ టైమ్ టెక్నికల్ స్కిల్స్ లేకుండా ఓన్లీ థియరిటికల్గా నేర్చుకొని, అంటే ఓన్లీ యూట్యూబ్ నుంచి నేర్చుకొని when they apply for jobs they are hundred percent you know they cannot clear the technical round. Okay, మిగతా అన్ని rounds they can easily clear, but technical రౌండ్కి వచ్చేసరికి you know interviewer will easily find out that you know they don't know anything అన్నట్టు. So get real time practical knowledge. Fresher కాబట్టి please get an internship before you apply for a real time job. లేదా కొన్ని సిమ్యులేటర్స్ ఉంటాయి, ఆన్లైన్ సిమ్యులేటర్స్, ఆ సిమ్యులేటర్స్లో you can practice. లేదా కొన్ని ప్రాజెక్ట్స్ తీసుకోండి, ప్రాజెక్ట్స్ తీసుకొని చేయండి. ఇలా చేసుకున్న తర్వాత you start applying for job, you can easily clear interviews.
okay
ఇంకొక మెయిన్ థింగ్ వచ్చి people do not make a proper resume. మనకి జాబ్కి హార్ట్ అండ్ సోల్ ఏంటి? రెజ్యూమే.
resume.
So ఆ రెజ్యూమ్లో వాళ్ళ రెజ్యూమ్స్ అనేది అసలు ఫిల్టర్ అవ్వదు. ఎందుకు ఫిల్టర్ అవ్వదు అంటే ninety percent of the people ఎవరైతే ఒక జాబ్కి అప్లై చేస్తారో, for example digital marketing executive అనే ఒక జాబ్ రోల్ కోసం ఒక పోస్ట్ పడింది, దానికి కొన్ని వందల మంది అప్లై చేశారు. దాంట్లో ninety percent of the resumes అనేది ఆటోమేటిక్గా ఏఐ సాఫ్ట్వేరే ఫిల్టర్ అవుట్ చేసేస్తుంది.
ఓకే ఓకే
ఓన్లీ టెన్ రెజ్యూమ్సే ఫార్వర్డ్ చేస్తుంది. అంటే మనిషి ఒక ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ఒక సాఫ్ట్వేరే, ఓకే, ఏదైతే మనం రెజ్యూమ్స్ అప్లోడ్ చేస్తామో ఆటోమేటిక్గా రిజెక్ట్ చేసేస్తుంది.
ఓకే
అలా ఎందుకు రిజెక్ట్ చేస్తుంది అంటే there is something called A T S you know resumes అని. అంటే ఏటీఎస్ రెజ్యూమ్స్ మనం తయారు చేసుకోవాలి. There is software called A T S software, వేరే మీరు ఏదైతే రెజ్యూమ్స్ పంపిస్తారో ఆ రెజ్యూము ఎవరైతే జాబ్ హైర్ చేస్తున్నారో వాళ్ళకి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పి ఆ సాఫ్ట్వేర్ ఫిల్టర్ చేస్తుంది అనమాట.
okay
ఆ ఫిల్టరింగ్ ప్రాసెస్లో ఒకవేళ మన రెజ్యూమ్ ఓకే మ్యాచ్ అవ్వట్లేదు అనుకోండి, మన రెజ్యూమ్ ఆటోమేటిక్గా రిజెక్ట్ అయిపోతుంది ఒక మనిషి లేకుండా.
ఓకే
సో ఈ ఏటీఎస్ రెజ్యూ ఏటీఎస్ ఫ్రెండ్లీ రెజ్యూమ్ అనేది మీరు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే ఏ జాబ్కి అయితే మీరు అప్లై చేస్తున్నారు ఆ జాబ్ డిస్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో, ఓకే, ఆ జాబ్ డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ మీ రెజ్యూమ్లో మీరు ఎడిట్ చేసుకుని వేసుకోవాలి. అంటే ఆ జాబ్ డిస్క్రిప్షన్ ఈ స్కిల్ సెట్స్ కావాలని పెట్టారనుకోండి, మీ రెజ్యూమ్లో సేమ్ స్కిల్ సెట్స్ పెట్టుకోండి.
okay
ఆ జాబ్ డిస్క్రిప్షన్లో ఏం చెప్పారు, మాకు ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి ఈ దాంట్లో రియల్ టైం అన్నారు అనుకోండి, మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కానీ మీ ప్రీవియస్ ఇంటర్న్షిప్ కానీ మీ ప్రాజెక్ట్స్ కానీ మీరు ఇందులో యాడ్ చేసుకోండి దానికి తగినట్టు.
okay ఓకే
సో అక్కడ ఏదైతే వాళ్ళ రిక్వైర్మెంట్ ఉందో స్కిల్ సెట్స్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ లేదంటే వాళ్ళకి కావాల్సిన you know ఇలాంటి స్పెసిఫికేషన్సే కావాలి అన్నట్టు వాళ్ళు మెన్షన్ చేస్తారు కదా, ఈ సాఫ్ట్వేర్సే రావాలి, అవన్నీ కూడా మీ రెజ్యూమ్స్లో ఇవన్నీ మాకు వచ్చు అన్నట్టు మీరు చూపించుకొని then ఆ రెజ్యూమ్ మీరు అప్లోడ్ చేస్తే ninety percent there are chances that your resume will get shortlisted.
okay
ఎందుకు సాఫ్ట్వేరే అసలు it will match. Okay, అక్కడ ఉన్న జాబ్ డిస్క్రిప్షన్కి ఇక్కడ మీరు ఏదైతే రెజ్యూమ్ మెన్షన్ చేశారో అది కరెక్ట్గా మ్యాచ్ అయితే మీ రెజ్యూమ్ అనేది ఈజీగా షార్ట్ లిస్ట్ అయిపోతుంది. The first thing is work on your resume correctly. A T S friendly resume అంటే ఏంటని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మన హెచ్ఐ హిట్ టీవీలో కూడా వందల వీడియోస్ ఉన్నాయి దీని గురించి.
right
సో మన యూట్యూబ్ ఛానల్ నుంచి నేర్చుకోండి. దాని తర్వాత టెక్నికల్ రౌండ్కి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఓన్లీ ఏదైతే మనం కాలేజ్లో చదివామో అది కాకుండా you know in you know do real time, ఎంటీ మైండ్తో ఒక ప్రాపర్ ప్రిపేర్ అయ్యి వెళ్ళండి.
empty మైండ్తో పోవద్దు.
టెక్నికల్ రౌండ్ అక్కడ క్లియర్ అయిపోయింది.
కాన్ఫిడెన్స్ లెవెల్ ఎట్లా ఉండాలి?
కాన్ఫిడెన్స్ వచ్చి, see when it comes to confidence you have to prepare అండి. Okay, confidence only comes when you prepare. Okay, mostly మన కాన్ఫిడెన్స్ ఎక్కడ చూపించాలంటే in the H R round and in the manager round.
Okay
Okay, H R and manager రౌండ్లో we have to be we have to show them that boss నేను ఈ రోల్ కోసమే పుట్టాను అన్నట్టు ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. Okay, many many students do one mistake is what is your goal అని అడుగుతారు. అంటే next five years ten years what is your goal అంటే స్టూడెంట్ ఏం చెప్తాడు, సార్ నేను ఇక్కడ జాబ్ చేస్తా, పైసలు జమ చేసుకొని ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ బిజినెస్ పెడతా అంటారు. అట్లాంటి వాళ్ళకి జాబ్ ఇస్తారా? జాబ్ ఇయ్యరు. Okay, so when you have applied for a job, okay, నీ గోల్ బిజినెస్ పెట్టడమే.
ఇవ్వరు.
నువ్వు నీవు అక్కడ ఎందుకు పోయినావు, పైసలు జమ చేసుకొని ఫైవ్ టెన్ ఇయర్స్ బిజినెస్ పెట్టి అది రియల్ నీకు తెలుసు.
పోయినాం.
కానీ నువ్వు మనోడు చెప్పొద్దు, మేనేజర్ కానీ హెచ్ఆర్ కానీ అవన్నీ చెప్పొద్దు. మీరేం చెప్పాలి, sir my goal is to stick in this organization as long as possible. Okay, I want to develop all the skill set in this field. Okay, నాకు ఈ జాబ్ ఇష్టం, I want to continue doing job for next couple of years అన్నట్టు, నేను ఈ జాబ్ కోసమే పుట్టినా, నాకు ఈ జాబ్ నాకు ఈ జాబ్ చేయాలన్నట్టు మాట్లాడాలి. కానీ నేను నేను ఒక ఆంటర్ప్రినర్ అవుతా, నాకు బిజినెస్ అంటే ఇష్టము, నేను నేర్చుకుని పోయి బిజినెస్ పెడుతుంటా ఫైవ్ టెన్ ఇయర్స్ అన్నీ చెప్పొద్దు. నీకు గొప్పగా ఉంటుంది కానీ నీకు గొప్పగా ఉంటుంది అని వాడు నేను సెలెక్ట్ చేయడు. ఎందుకు చేయడు? ఈరోజు వీడు వస్తాడు, పని నేర్చుకుంటాడు, లేదంటే ఈరోజు వీడు వచ్చి టైం పాస్ చేసి ఈ రోజు వాడికి వదిలేయాలో ఆ రోజు వెళ్ళిపోతాడు ఒకటి. లేదా బిజినెస్ మైండ్ సెట్ ఉన్నాడు మన మాట వింటాడా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాకు ఇంత పని చేస్తున్నారు, మీకు బిజినెస్ మైండ్ సెట్ ఉంది, అది చేయి ఇది చేయి అంటే మీరు చేస్తారా? అరే నువ్వేంద్రా నాకు చెప్పేది, నేను ఒక బిజినెస్ మ్యాను, ఫ్యూచర్ బిజినెస్ మ్యాన్, నేను పోతాను నువ్వు అని చెప్పి వెళ్ళిపోతావు.
రైట్.
సో ఆ మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి you know ఇంటర్వ్యూలో please remember that whenever they ask about your goals, tell them that sir I want to stick in this organization as long as possible, నాకు జాబే చేయాలి, నాకు జాబ్ అంటే ఇష్టం, ఈ ఫీల్డ్ అంటే ఇష్టం, నేను డెవలపర్ అంటే డెవలపర్ అవ్వాలి, ఈ ఫీల్డ్లో నేను గ్రో అవ్వాలి అన్నట్టు మాట్లాడితే సెలక్షన్ అనేది అవుతుంది.
మాట్లాడితే
అలా.
సో బిజినెస్ చేయాలని చాలా మందికి ఉంటుంది కదా.
అంతే, everybody Without any experience they have that josh of doing business.
without any experience. అంటే ఒక కింద ఎందుకు మనం పని చేయాలి, టైం టు టైం ఉండాలా?
Not like that, not like that. Again, see, when somebody wants to do business, there are multiple reasons for them to do business. ఒకరికి డబ్బు అనేది ఆశ ఉండొచ్చు, ఒకరికి ప్యాషన్ ఉండొచ్చు, అంటే నాకు ఈ ఫీల్డ్ ఇష్టము, ఈ ఫీల్డ్లో I explore as much as possible.
రైట్.
ఇంకొకరికి ఏముండొచ్చు, పవర్ అనిపించచ్చు, ఓకే నేను బిజినెస్ చేసి నా కింద నలుగురు పని చేయాలి అన్నట్టు. So there are multiple reasons why somebody want to a business man. కొన్ని మందికి ఇవన్నీ ఉండొచ్చు, నాకు పవర్కి పవర్ ఉంటుంది, పది మంది నా కింద పని చేస్తారు, ఓకే నాకు నేను పైసలకి పైసలు వస్తుంది, there is no limit. So multiple reasons you know which drives to become a good business man.
Okay, right. So మొత్తానికైతే రేషియో చూసుకుంటే జాబ్ కంటే బిజినెస్కే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారంటారా?
అంటే People are interested. అంటే ఇప్పుడు ఈ జనరేషన్ ట్వంటీ టూ థౌజండ్ తర్వాత చూసుకుంటే people are really interested to you know start their business journey. But what you have to understand is try getting into a job for couple of years.
ఖచ్చితంగా జాబ్ చేస్తే what is what అనేది తెలుస్తుంది.
చేయండి, రియల్ అట్లీస్ట్ మీరు ఏం చేయొచ్చు అంటే మీరు ఏ ఫీల్డ్లో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో ఆ ఫీల్డ్కి సంబంధించిన జాబ్ అన్నా కనీసం ఒక one two years three years చేయండి, till you know the complete thing about that business. దాని తర్వాత స్టార్ట్ your business, డైరెక్ట్గా పెట్టకండి.
So you can learn discipline కూడా అంటారు.
అంతే అంతే, you can learn discipline, దాంట్లో ఉన్న గుడ్ ఏంటి బ్యాడ్ ఏంటి అన్ని will learn, then start your business.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.